Hi hello, welcome back to my channel Maguva creation. ఈరోజు డ్రెస్ కటింగ్ వీడియో అండి. చూసారు కదా, ఇప్పుడు చూడండి పిక్ చూస్తున్నారు కదా, ఈ పిక్ ఏదైతుందో ఆ డ్రెస్ ఇప్పుడు నేను కట్ చేస్తున్నా. చాలా బాగుంది కదా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు అర్థమయ్యే రీతిలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, వీలైతే ట్రై చేయండి. చాలా బాగుంటుందండి, ఈజీగా అయిపోతుంది. డ్రెస్ చూడడానికి కూడా నీట్గా బాగుంటుంది, రెడీమేడ్ డ్రెస్ లాగా ఉంటుంది. దానికి కావాల్సింది మనకి 5 మీటర్స్ క్లాత్ కావాలి, లైనింగ్ 3 మీటర్స్ కావాలి, కాటన్ లైనింగ్ 1 మీటర్ కావాలి, ఉంటే సరిపోతుందండి. చాలా ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తా. ఇప్పుడు బాడీ పార్ట్కి మనం కాటన్ క్లాత్ తీసుకున్నాం కదా, ఆ కాటన్ క్లాత్ 1 మీటర్ అయితే సరిపోతుంది. ఈ బాటమ్ పార్ట్కి తీసుకున్నదేమో 3 మీటర్స్. ఈ బ్లాక్ కలర్ క్లాత్ చూస్తున్నారు కదా, ఇది నేను ప్యాచ్ వర్క్ లాగా ఫ్రంట్ వేసా కదా, మీరు ఇంతకుముందు చూసిన పిక్లో కనిపించింది కదా బ్లాక్ కలర్ది ప్యాచ్ వర్క్ లాగా, అది ఫ్రంట్ సైడ్ వేసుకోవడం కోసం నేను అది తీసుకున్నా. నెక్స్ట్ మనం తీసుకున్న కాటన్ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని 4 ఫోల్డింగ్స్ చేసి పెట్టుకోవాలి. ఓపెన్స్ ఏమో మనకు ఆపోజిట్ ఉండాలి, ఫోల్డింగ్స్ ఏమో మన వైపు ఉండాలి. అట్లా పెట్టుకున్నామంటే కరెక్ట్ వస్తుంది. మనం ఇటు తిప్పి పెట్టినామంటే నెక్ కట్ చేసినప్పుడు డ్రెస్ అనేది మొత్తం పాడైపోతుందండి. నేను చెప్పినట్టు ఫోల్డింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాతకి మనకి ఏదైతే ఆది డ్రెస్ ఉందో ఆ ఆది డ్రెస్ని మెజర్ చేసుకోండి. నాకు ఇప్పుడు ఇచ్చిన ఆది డ్రెస్ వచ్చేసి తనకు కరెక్ట్ ఫిట్టింగ్ లేదంట, రెడీమేడ్ డ్రెస్ కదా, నాకు కరెక్ట్ ఫిట్ అవ్వలేదక్క, ఎట్లయినా మీరే మంచిగా సెట్ చేసి కుట్టండి అన్నారు. తనది పొడవు వచ్చేసి బాడీ పార్ట్ 15 ఉంది, తనకు 15 అక్కర్లేదండి, 13 పెడితే సరిపోతుంది. నెక్స్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి 17 ఉంది, హిప్ లూజ్ వచ్చేసి 17 ఉంది. ఆ 3 కొలతలు ఉంటే సరిపోతుందండి, మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేను బాడీ పొడవు వచ్చేసి 13 పెడతానని చెప్పాను కదా, 13 మెజర్ చేసుకోవాలంటే ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు మనం షోల్డర్ పైన వదిలేయాలి ఖర్చులోకి. మనం హాఫ్ ఇంచ్ వదిలేసినాకనే మెజర్ చేసుకోవాలి 13కి, లేదంటే మనం 13 పైనుండెళ్ళే చేసినామంటే డ్రెస్ పాడైపోతుంది. మన హిప్ దగ్గర ప్రిల్స్ పెట్టుకుంటాం కాబట్టి దానికి ఒక హాఫ్ ఇంచు గీసుకోవాలి. తర్వాతకు చక్కగా స్కేల్ సాయంతో లైన్ గీసేసుకోవాలి. నేనైతే ఎలా గీస్తున్నానో అలా గీయండి, ఈజీగా మీకు వచ్చేస్తుందండి డ్రెస్ కటింగ్ అనేది. ఇప్పుడు మెజర్ చేసి చూసుకోండి, కరెక్ట్ 13 ఉంటుంది. నాకు కరెక్ట్ 13 వచ్చిందండి. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు, హిప్ దగ్గర హాఫ్ ఇంచు తీసేసి 13 పెట్టేసిన. నెక్స్ట్ 3 ఇంచెస్ ఇది నెక్ పెట్టాలండి.
నెక్స్ట్.
3 ఇంచెస్ నెక్ పెట్టేసి నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టాలి. ఫ్రంట్ నెక్ అండి, నేను 6 ఇంచెస్ పెట్టేది, బ్యాక్ నెక్ కాదు. వాటికి లైన్స్ వేసేసుకోవాలి. మనం ఏ అయితే గీసినామో 3 ఇంచెస్ నెక్, 6 ఇంచెస్ డీపు, వాటిని గీసేసుకొని మధ్యలో ఒక రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. రౌండ్ నెక్కే కాబట్టి రౌండ్ నెక్కే. నేను ఇప్పుడు దాని డిజైన్ అనేది తర్వాత గీసి చూపిస్తాను మీకు. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్.
5.5 పెట్టుకోవాలండి చంక. మనం 5.5 పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఏదైతే ఫస్ట్ మెజర్ చేసుకున్నామో చెస్ట్ లూజ్ వచ్చేసి 17 ఉంది కదా, దాన్ని మనం 17 కాకుండా హాఫ్ పెట్టాలి. 17లో హాఫ్ అంటే 8.5 పెట్టాలి. 8.5కి 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాలి ఖర్చులోకి. హిప్ దగ్గర కూడా అంతే అండి, 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసినాం. అట్లా పెట్టేసి ఒక బాక్స్ లాగా మనం దాన్ని గీసేసుకోవాలి. మనం మెయిన్ డాట్ ఏదైతే వేస్తామో ఆ డాట్ కాన్ నుంచి వెళ్ళి కొంచెం కరువు తీసుకుంటే మనకి హిప్ దగ్గర నీట్గా ఫిట్టింగ్ వస్తుంది, లేకపోతే కరెక్ట్ రాదండి డ్రెస్. ఖచ్చితంగా ఇది కట్ చేయండి మీరు, ఇట్లా క్రాస్ కట్ చేయాల్సిందే. వచ్చేసింది కదా మనకి length 13, chest loose 17, hip loose 17 వచ్చేసిందండి. కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది హిప్ దగ్గర. అలా చూసి కరెక్ట్ కట్ చేసేయండి, పెద్దగా ఏం హైరాన్ పడక్కర్లేదండి, ఈజీగా వచ్చేసింది. కొంచెం ఇంట్రెస్ట్ పెడితే నేను ఎలా కట్ చేస్తున్నానో అలా కట్ చేసుకోండి, ఇంకంతే. మనకి 3 కొలతలు ఉంటే సరిపోతాయండి. డ్రెస్ అయితే ఈజీగా వచ్చేస్తుంది కట్ చేసుకోవడానికి. నాకు డ్రెస్ రాదని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాకు కామెంట్ చేయండి, మీకు అర్థమయ్యే రీతిలో నేను మోడల్ డ్రెస్ అయినా కట్ చేసి చూపిస్తాను. నెక్ డిజైన్స్, డ్రెస్ డిజైన్స్, ఇంకా ఏ డిజైన్స్ అయినా మీకు అర్థమయ్యేలా నేను చెప్తాను అండి. నెక్స్ట్ ఏంటంటే ఫ్రంట్ నెక్ కట్ చేసుకున్నాం కదా, షోల్డర్ దగ్గర జాయింట్ కూడా కట్ చేసేసుకొని హిప్ దగ్గర కొంచెం క్రాస్ కట్ చేయమన్నాం కదా, అది కట్ చేసేసుకుంటే ఇంకా ఫ్రంట్ పార్ట్ అయిపోయినట్టే. బ్యాక్ పార్ట్కి కూడా అంతే, 3 ఇంచెస్ పెట్టుకోవాలి నెక్, 8 ఇంచెస్ ఏమో డీప్ పెట్టారు. 8 ఇంచెస్ ఎందుకంటే లాంగ్ ఫ్రాక్ డీప్ వేసుకుంటేనే నెక్ బాగుంటుందండి. తన హైట్కి 8 ఇంచెస్ సరిపోతుంది. ఇంకా 9 కూడా పెట్టుకోవచ్చు, 8 పెట్టేసిన తనకి. ఇది కూడా రౌండ్ నెక్కే, రౌండ్ గీసేసుకొని కట్ చేసేసుకోండి, సరిపోతుంది. కాటన్ క్లాత్ అయితే మీకు ఈజీగా ఉంటుందండి స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి. కాటన్ తీసుకోండి వీలైతే, ఈజీగా అవుతుంది. నెక్స్ట్ హ్యాండ్ పొడవు చూసుకుందాం. 4 ఇంచెస్ వచ్చింది నాకు. ఆ 4 ఇంచెస్కి హాఫ్ ఇంచు మనం ఫస్ట్ స్కేల్తో గీసిన తర్వాత దానిపై నుంచి వెళ్ళి 4 ఇంచెస్ పెట్టాలి. తర్వాత దానిపైన ఇంకొక హాఫ్ ఇంచు గీయాలి. హాఫ్ ఇంచ్ ఎందుకంటే షోల్డర్ మనం జాయింట్ చేసుకున్నప్పుడు పోతుంది. ఇంకా హ్యాండ్ డౌన్ వచ్చేసి 2 ఇంచెస్ పెట్టుకోవాలి. 4 ఇంచెస్ కదా, 2 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇంకా చంక లూజ్ వచ్చేసి 8 ఇంచులు, అందులో సగం వరకు అట్లా డాట్ పెట్టి అట్లా కరువు తీసేసుకుంటే సరిపోతుంది. మనకి హ్యాండ్ అనేది నీట్గా వస్తుంది, ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. కట్ చేసేసుకోవడమే. ఎక్స్ట్రా 2 ఇంచెస్ పెట్టుకోవాలండి, హ్యాండ్లో చూసుకొని దానిపైన 2 ఇంచెస్ పెట్టేసుకోవాలి. దేనికైనా ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఉంచాలి, ఉంచితేనే కరెక్ట్ ఉంటుంది. లేకపోతే మనం ఎంతైతే మెజర్ తీసుకున్నామో అంతా పెట్టినామంటే పాడైపోతుంది డ్రెస్. డాట్ పెట్టేసుకోవాలి ఒకటి షోల్డర్ దగ్గర. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాండి. మెయిన్ ఫ్యాబ్రిక్లో బ్లౌజ్ పీస్ ఉంది, వాళ్ళు వద్దన్నారు కాబట్టి దాన్ని కట్ చేసేద్దాం. ఇంకా 4 మీటర్స్ ఉంటుంది కదా మనకి, ఆ 4 మీటర్స్ని మొత్తం డ్రెస్కి మనం పెట్టి కుట్టాలండి.
రన్నింగ్ బాడీకి కూడా రన్నింగ్ పెట్టేయమన్నారు, ఉన్న కలర్ తోటి బాడీకి కూడా పెట్టేయమన్నారు. మరి మొత్తం ఒకే కలర్ బాగుండదు అనేసి నేను చిన్న ప్యాచ్ లాగా వేసానండి ఫ్రంట్ సైడ్, చూసారు కదా. అలా చిన్న ప్యాచ్ వేసుకుంటే డిఫరెంట్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది, రెడీమేడ్ డ్రెస్ ఉన్నట్టు ఉంటుంది. ఇట్లా మనం ఏదైతే మెజర్ చేసి పెట్టుకున్నామో లైనింగ్ క్లాత్, ఆ లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ మీద పెట్టేసి కట్ చేసేసుకోవడమే. మనం ఎప్పుడైతే లైనింగ్ క్లాత్ పెట్టి మెయిన్ క్లాత్ కట్ చేస్తామో కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి, 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోవాలండి. అప్పుడైతే మనం కుట్టేటప్పుడు అటు ఇటు అయినా సెట్ చేసుకోవడానికి ఉంటుంది. మనం కరెక్ట్ కట్ చేసినామంటే మనం కుట్టేటప్పుడు అటు ఇటు పోయినా ఇంకా పాడైపోతుంది డ్రెస్. హ్యాండ్ కూడా అలాగే కట్ చేస్తున్నా. మీరు చూస్తున్నారు కదా, నేను కట్ చేసిన ప్రతిదానికి కొంచెం ఎక్స్ట్రానే తీసుకుంటున్నా. మీరు కూడా అలాగే కొంచెం ఎక్స్ట్రా తీసుకొని కట్ చేసుకోండి. ఒకవేళ సెట్ చేసుకోవడానికి మనకు ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ మిగిలిన క్లాత్ అంతా మనం ఇప్పుడు 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 ఫోల్డింగ్ చేసుకొని డ్రెస్ మనం పొడవు చూసుకోవాలి. డ్రెస్ పొడవు వచ్చేసి నాకు 43 ఉందండి. 13 బాడీ పార్ట్కు పెట్టిన కాబట్టి 30 పెట్టి కట్ చేస్తున్నాను నేను డ్రెస్ అయితే. 30 అంటే కరెక్ట్ 30 తీసుకోకూడదండి, 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఫోల్డింగ్ కోసం, మనం ప్రిల్స్ పెట్టే దగ్గర జాయింట్ కోసం అలా తీసేసుకోవాలి. ఆ మిగిలిన క్లాత్ని మనం తర్వాత హ్యాంగింగ్స్కి ఇట్లా పెట్టుకోవడానికి బాగుంటుందండి, డోరీ కట్టుకోవడానికి, వాటిని చేసుకోవడానికి అది పనికి వస్తుంది, క్లాత్ ఏం వేస్ట్ అవ్వదు ఇది. నెక్స్ట్ ఈ
జాయింట్ని కట్ చేసుకుంటే
మనకి ఈజీగా ఉంటుందండి. Front neck back neck pieces లాగా మనం డివైడ్ చేసి పెట్టుకోవడానికి బాగుంటుంది. స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా అయిపోతుంది. చూసారు కదండి ఎంత ఈజీగా ఉందో కటింగ్ వీడియో. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా మోడల్ ఫ్రాక్స్ అయినా, ఇంకా డిజైన్స్ బ్లౌజ్ అయినా, ఇంకా అన్ని వీడియోస్ కటింగ్ వీడియోస్ అయినా స్టిచ్చింగ్ వీడియోస్ అయినా నేను చూపిస్తాను అండి, మీకు అర్థమయ్యే రీతిగా చెప్తా.
27.
ఫ్రంట్ డిజైన్ ఒకటి పెడదామన్నాగా, చిన్న ప్యాచ్ వర్క్ లాంటిది, అది కట్ చేస్తున్నా చూడండి. వీటికి బకరం ఇంకా అవన్నీ పెద్దగా అవసరం లేదండి, మనకున్న దాంట్లో సింపుల్గా నీట్గా డిజైన్ అనేది చేసుకోవచ్చు. మనం ఏదైతే పీస్ కట్ చేసినా ఫ్రంట్ పార్ట్ దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి బ్లాక్ కలర్ క్లాత్ అనేది కట్ చేస్తున్నా. దీనికి లోపల మనం కాటన్ది 2 లేయర్స్ వేసి స్టిచ్ చేసుకున్నామంటే బాడీ పార్ట్ జాయింట్ చేసుకుంటే అయిపోతుంది, నీట్గా వచ్చేస్తుంది. బకరం గిట్ల అదంతా లేదు కదా, మోడల్ ఎందుకు సింపుల్గా కుట్టేసుకుందాం అనుకోకుండా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో డ్రెస్ కామెంట్ చేయండి. బాయ్.